శ్రీకృష్ణుడు కుచేలుడిల స్నేహబంధం ఎంతో గొప్పది. శ్రీకృష్ణుడు కుచేలుడుల స్నేహబంధం. ప్రస్తుత జెట్ యుగంలో ఒక నిజమైన స్నేహితుడు దొరకడం అనేది చాలా కష్టం. కానీ మనం పురాణాల్లో చూసినట్లయితే ఎన్నో స్నేహబంధాలు ఆదర్శంగా కనిపిస్తాయి. అందులో శ్రీకృష్ణుడు కుచేలుల మైత్రి చెప్పుకోదగ్గది. దక్షిణ భారతదేశంలో కుచేలుడుగా తెలిసిన ఈయన అసలు పేరు సుదామ. ఈయన శ్రీకృష్ణుడికి బాల్య స్నేహితుడు. గత జన్మలో నారదుడిగా ఉన్న ఈయన ఆ తర్వాత జన్మలో భూలోకంలో ముక్త, రోచన అనే పేద బ్రాహ్మణ దంపతులకు పుడతాడు. కృష్ణ కుచేలుర మైత్రి అపురూపమైనది. సాందీపుని వద్ద కృష్ణ కుచేలురు కలిసి విద్యాభ్యాసం చేశారు. ఆ సమయంలో వారిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. విద్యాభ్యాస కాలమంతా కలిసి ఉన్న కృష్ణ కుచేలురు విద్యాభ్యాసం తర్వాత విడిపోయారు. కుచేలుడికి సుశీల అనే ఆమెతో వివాహమైంది. అధిక సంతానంతో కుచేలుడు ఎన్నో బాధలను అనుభవిస్తున్నాడు. పిల్లలకు కడుపునిండా భోజనం పెట్టలేకపోతున్నాడు. కుటుంబమంతా పస్తులతో గడుపుతున్నారు. అటువంటి సమయంలో కుచేలుడి భార్య అతన్ని శ్రీకృష్ణుడిని వెళ్లి కలవమని చెబుతుంది. శ్రీకృష్ణుని కలిసి తమ పరిస్థితిని వివరిస్తే అతను కనికరిస్తాడని అంటుంది. బంధువుల ఇళ్లకు వెళ్లేటప్పుడు, స్నేహితులను చూసేందుకు వెళ్లేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకూడదని అంటారు. మరి కృష్ణుని వద్దకు ఎలా వెళ్ళాలి అని తర్జన భర్జన పడి కొన్ని అటుకులను మూటగా కట్టుకుని ద్వారకకు బయలుదేరుతాడు కుచేలుడు. కుచేలుడు కృష్ణ మందిరంలోకి ప్రవేశించగానే శ్రీకృష్ణుడు కుచేలుడిని సాదరంగా ఆహ్వానించి పాన్పుపై కూర్చోబెట్టి సేవలు చేస్తాడు. మిత్రమా, చాలా రోజులకు కలుసుకున్నాం కదా, ఈ స్నేహితునికి తినడానికి ఏమైనా తెచ్చావా అని ప్రశ్నిస్తాడు. శ్రీకృష్ణుడు అలా అడిగేసరికి కుచేలుడు ఎంతగానో సిగ్గుపడిపోయాడు. ఏ సమాధానమూ చెప్పకుండా ఉండిపోతాడు. కృష్ణుడే అటుకుల మూటను చూసి అడిగాడు. కుచేలుడు వాటిని కృష్ణునికి ఇచ్చాడు. కృష్ణుడు వాటిని తినగానే కుచేలుడు తను, తన కుటుంబం ఎంతగా బాధపడుతున్నది కృష్ణునికి చెప్పకుండానే అర్థమవుతుంది. కృష్ణుడు కుచేలుని జ్ఞాన వైరాగ్యాలను రక్షిస్తాడు. తన వద్ద కూర్చొని ఉన్న సమయంలో కుచేలుడికి సంసారము, దారిద్ర్యము, భార్య పిల్లలు గుర్తు రాకుండా ఉండేందుకు వారు సాందీపని వద్ద గడిపిన బాల్యములో సంఘటనలను గుర్తుచేసి తన మాయను ప్రదర్శిస్తాడు. కుచేలుడు తన భార్య తరఫున ఏమైనా అడుగుతాడేమోనని కృష్ణుడు భావించి అతనికి అడిగే అవకాశం ఇవ్వడు. కుచేలుడు అడిగితే అతని జ్ఞానస్థితికి భంగం వస్తుంది. నీకు కోరికలు లేవు కదా, అలాగే ఉండిపో. నీ భార్య అడిగింది, కోరిన వారి కోరికలు తీరుతాయి, నీవు వెళ్ళుము అని చెప్పకనే చెప్పి నూతన వస్త్రాలు కూడా ఇవ్వకుండా కుచేలుని పంపించి వేస్తాడు. ఈ విధముగా కృష్ణుడు భక్తుని జ్ఞాన వైరాగ్యాలను రక్షిస్తాడు. కుచేలుడు స్వగృహానికి చేరేసరికి ధనము, గృహము, క్షేత్రము అని భార్యపిల్లలు కోరినవన్నీ వారికి సమకూరుస్తాడు కృష్ణుడు. ఇటువంటి నిస్వార్థ స్నేహమే కలకాలం నిలుస్తుంది. ఎవరైనా సరే కృష్ణ కుచేలుడులను ఆదర్శంగా తీసుకుని స్నేహ.